హాయ్ ఫ్రెండ్స్, సీనియర్ ఎన్టీఆర్కి కెరీర్ ప్రారంభం నుంచి హీరోయిన్ల కొరత ఎక్కువగా ఉండేది. ఆయన ఎంతో మంది హీరోయిన్లను పరిచయం చేసినా వారు ఎక్కువగా ఏఎన్ఆర్తో నటించేందుకు ఇష్టపడేవారట. అందుకే ఆయన చాలా మంది హీరోయిన్లను పరిచయం చేసి వారికి అవకాశాలు ఇస్తూ ప్రోత్సహించేవారు. అలాంటి వారిలో దేవిక ఒకరు. పాత తరం హీరోయిన్లలో మేటి నటి దేవిక. ఇంకా చెప్పాలి అంటే కృష్ణకుమారి కంటే ముందు ఎన్టీఆర్ లవర్గా దేవిక పేరు చెప్పేవారు. ఎన్టీఆర్ దేవిక కలిసి జానపద సినిమాలతో పాటు పౌరాణిక సినిమాల్లోనూ నటించారు. కెరీర్ ప్రారంభంలో దేవిక అయితే ఎన్టీఆర్ లేకపోతే కత్తి కాంతరావు సరసన ఆమె హీరోయిన్గా తెరను పంచుకున్నారు. ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినా దాని గురించి ఆలోచించకుండా కేవలం కథ బలం ఉన్న సినిమాలు చేసేందుకే ఆమె ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆ తర్వాత ఆమె తన వారసురాలిగా తన కుమార్తెను వెండితెరకు పరిచయం చేశారు. ఆమె పేరు కనక. కేవలం తెలుగులో 2 సినిమాలు మాత్రమే చేసింది. అది కూడా ఒకటి ఎన్టీఆర్తో బ్రహ్మర్షి విశ్వామిత్ర, రెండవది రాజేంద్ర ప్రసాద్కు జోడిగా వాలుజడ. తోలు బెల్టు అయితే తమిళంలోనూ మలయాళంలోనూ కనక అనేక సినిమాల్లో నటించి తన ప్రతిభను చాటుకుంది. ఆమె సినిమా రంగంలో ఎక్కువ కాలం నిలబడలేదు. కనుక నటన బాగున్నా తన తల్లి దేవిక డామినేషన్ ఆమె కెరీర్పై ప్రభావం చూపిందని అంటారు. దేవిక సుదీర్ఘకాలం ఇండస్ట్రీలో ఉండడంతో కనకను ఎప్పుడూ స్వేచ్ఛగా ఉండనిచ్చేదే కాదట. సినిమా రంగంలో చాలా మంది నమ్మించి మోసం చేస్తారని, ఎవరిని నమ్మకూడదని చెబుతూ ఉండడంతో పాటు ఇంటికి కూడా ఎవరిని రానిచ్చేవారు కాదట. ఇక తన జీవితంలో ఎదురైన ఘటనల నేపథ్యంలో కుమార్తె కనక ఎక్కడికి వెళ్ళినా ఆమె వెంట దేవిక కూడా వెళ్ళలేదట. తరచూ మేకప్ మ్యాన్లను కూడా మార్చేసేదట. హీరోలతో కూడా ఎక్కువగా మాట్లాడనిచ్చేది కాదట. ఇది కనుక కెరీర్ను బాగా దెబ్బ కొట్టిందని, ఆమెకు టాలెంట్ ఉన్నా ఎక్కువ అవకాశాలు రాకుండా పోయాయని చెబుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.